కార్తీక్ మాటలోని వేదన చూసి కాంచన దీపలకు అనుమానం బలపడుతుంది. అత్త మనకు దూరం అయిపోతుందేమో అన్న కార్తీక్ భయం చూసి వారు ఆందోళన చెందుతారు. బావా, మీరేదో దాస్తున్నారు. మీ మీరు నిజం చెప్పకపోతే నా కడుపులోని బిడ్డపై ఒట్టు అని అంటుంది దీప. కార్తీక్ షాక్ అవుతూ, దీప ఏంటా మాటలు, అంత పెద్ద మాటలు ఎందుకు అని అడుగుతాడు. మరి నిజం చెప్పండి, అమ్మకి ఏమైందని దీప కార్తీక్ను అడుగుతుంది. అత్తకి చిన్న ఆరోగ్య సమస్య వచ్చింది దీప, కానీ పరిస్థితి కొంచెం సీరియస్గా ఉండటంతో హాస్పిటల్లో అడ్మిట్ చేయాలని డాక్టర్ చెప్పారని కార్తీక్ చెప్తాడు దీపతో. చిన్న సమస్య అయితే అడ్మిట్ చేయడం ఎందుకు, మీరు ఇంకా అబద్ధం చెప్తున్నారని దీప కార్తీక్ను ప్రశ్నిస్తుంది. ఇంట్లో పరిస్థితులు బాలేవు కదా దీప, ఇప్పుడు అత్తకి ఆరోగ్యం బాలేదంటే ఎవరైనా తట్టుకుంటారా? అందుకే ముందే అందరికీ చెప్పి ఆ తర్వాత అత్తకి నిజం చెప్పాలి అనుకుంటున్నానని కార్తీక్ దీపలకి దీపకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. ఇక దీప కార్తీక్ సుమిత్ర ఇంటికి వెళ్ళగానే అక్కడ ఎదురు చూస్తున్న శివనారాయణ ఒక్కసారిగా బాంబు పేలుస్తాడు. ఆయన చేతిలో దశరథ సుమిత్రల మెడికల్ రిపోర్ట్స్ ఉంటాయి. శివనారాయణ సీరియస్ అవుతూ, కార్తీక్, దీప ఏంటిది, డాక్టర్ ఏం చెప్పారు, నువ్వు చెప్తావా లేక నన్ను చెప్పమంటావా అంటూ గట్టిగా కార్తీక్పై అరుస్తాడు. సుమిత్ర అత్తకి ఉన్న ప్రాణాంతకర వ్యాధి గురించి ఇంట్లో తెలిసిపోయిందా అని కార్తీక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంత పెద్ద నిజాన్ని నాతో దాచాలని ఎలా అనిపించిందిరా మీకు, ఈ రిపోర్ట్స్లో ఉన్నది నిజమేనా అని శివనారాయణ మండిపడిపోతూ ఉంటాడు కార్తీక్ పైన. శివనారాయణ మాటలకు దీప కార్తీక్ షాక్ అయిపోతారు. సుమిత్రకున్న ప్రాణాంతక వ్యాధి గురించి ఇంట్లో అందరికీ తెలిసిపోయిందేమో అని భయంతో కార్తీక్ తలదించుకుంటూ ఉంటాడు. మరి నిజంగా తెలిసిపోయిందా లేదా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.